అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. నిన్నటి రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి గుంపులు గుంపులుగా కూర్చొని వీళ్ళకి నగరం మీద అభివృద్ధి చేయండి అయ్యా అని వీళ్ళకి ఒక మేయర్ పోస్టు కార్పొరేటర్లుగా ఎన్నుకుంటే ప్రజలు, వీళ్ళు మాత్రము ప్రెస్ మీట్లకి, షాపులు ఓపెనింగ్లకి, ప్రభుత్వ ఖజానాతో విదేశాలు తిరిగేకి చాలా వీళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. వీళ్ళకి నేను ఒకటే చెప్పేది ఏమంటే, అయ్యా మేయర్ వసీం గారు, నీ స్థాయి మించి నువ్వు మాట్లాడకయ్యా. నీ స్థాయి ఏంది, నువ్వేంది అనేది అనంతపూర్లో నాకన్నా ఎవరికి ఎక్కువ తెలియదు. దయచేసి నేను చెప్పేది ఏమంటే, నువ్వు ఏమైనా రుజువు చేసుకోవాలంటే పని చేసి రుజువు చేసుకో. మాటలు చెప్పి గుంపులు గుంపులు కూర్చోబెట్టుకొని ఏదో ఒకటి విమర్శించాలా, ఏదో ఒకటి పార్టీ మీద బురద చల్లాలా అంటే ఇది మంచి పద్ధతి కాదు. మీరు 5 ఏళ్లలో చేయని అభివృద్ధి 5 నెలల్లో అభివృద్ధి కావాలంటున్నారు. మా ప్రభుత్వం వచ్చి 5 నెలలైంది, మీ 5 ఏళ్ళు చేయని పని మేము చేయమంటున్నారు. బాబు వెయిట్ చేయి, నువ్వు చేసిన అవినీతి దాని మీద ఎంక్వైరీ జరగబోతోంది, అంతా బయటకు వస్తుంది. భద్రం, మాట్లాడే ముందు ఆచితూచి నీ స్థాయి ఏంది చూసి మాట్లాడు. ఎప్పటికైనా ఈ అవినీతి అంతా బయటపడేదే, తస్మాత్ జాగ్రత్త.